ఈ సిద్ధాంతాలు జరిపే ప్రపంచ దేశాల్లో కొన్ని దేశాలు ఉన్నాయి, మార్క్సిజం దేశాలు. ఆ రాజకీయాలు, ఆ పార్టీలు ఈ దేశంలో ఉన్న కేరళ లాంటి దేశాల రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు మీరు అందరూ అర్థం చేసుకొని ఈ రాజకీయాలే మానవుడు మనుగడను శాసిస్తున్నాయని ఓటు రూపంలో మహనీయుడు అంబేద్కర్ ఓటు మనందరికీ కలగజేస్తే ఆ ఓట్లు డబ్బులు కమ్ముకొని, మందు కమ్ముకొని, పేదరికం తెచ్చుకొని, ఈ పేదరికం దేవుడి వల్లే వచ్చినదని ఆ దేవుడి కాడికి పోయి వాడు పూజారికి వెయ్యి రూపాయలు ఇచ్చి మళ్ళా బొక్కన పడి నీ శ్రమను దోపిడీ చేస్తుంటారే. కాబట్టి పూజలు ఎవరికి మేలు చేస్తాయి చెప్పండి? పూజలు పూజారికి మేలు చేస్తాయి, మనకు నష్టం కలిగిస్తాయి. దీర్ఘాయుష మంగళని షడగోపురం నెత్తిన పెట్టి కింద వాడు పళ్ళెం పెడితే ఐదు వందల రూపాయలు మన జోబులోకి పోతే రోజు ఆయుష్ మనకు కుంగిపోయాయి ఐదు వందల రూపాయలతో. వాడు ఐదు వందలు తీసుకున్న పాలు పండ్లు పళ్ళు తాగి వాడు ఆయుష్ను వాడు పెంచుకుంటాడు, ఆయుష్ మనకు తగ్గిపోతుంది. వాస్తవాన్ని గ్రహించరా? కాబట్టి ఎవడో చేస్తున్నాడు పూజలు, మేము కూడా చేస్తున్నామంటే ఆ పూజలు చేసి పునస్కారాలు చేసి పాపాలు పుణ్యాలు ఇవన్నీ చేస్తే ఈ పాపం చేసి మన డబ్బును మన శ్రమను దోపిడీ చేసే వాళ్ళందరికీ వాళ్ళకి తగలలేదు ఆ భగవంతుడు. కాబట్టి అజ్ఞానంలో మునిగిపోకుండా ఈ ఇటువంటి అజ్ఞానము రుజువుకు లేని నిలబడలేనటువంటి ఆచారాలను మీరు అనుభవించి నీ వెనకటి తరాల వాళ్ళకి, నీ పిల్లల మనవాళ్ళకు కూడా అంటగట్టిపోవద్దని నా నమస్కారం.